హలో గాయస్, మన ఇంటికి అయితే మొత్తం మూడు అర్తులు అయితే కొట్టిస్తున్నాం ఇలాంటివి చూడొచ్చు. ఇది వచ్చేసి ఐదు అడుగుల పైపు. ఐదు అడుగుల పైపుని మనం ఇక్కడ మూడు అడుగులు గుంత తీసి మొత్తం కొట్టేసాం అనమాట లోపలికి. ఇక్కడ ఒకటి అండ్ ఇటుపక్క ఒకటి, ఇంకోటి లోపల బెడ్రూమ్లో వేసాము.
ఇది కూళ్ళు పోతాయి.
కాళ్ళు కోసం చేయాల్సిన
సరిపోతాయి దీంట్లోకి.
ఏం సగం మూట దీనికి వేసాము. ఓ సరే గాయస్, ఉప్పు బొగ్గు వేసామన్నమాట. అరమూట ఉప్పు అరమూటలు బొగ్గు వేసాం. వేసి వాటర్ అయితే పడుతున్నాం. దో మా మేస్త్రి పడుతున్నాడు. అర్తు బలంగా ఉండాలని చెప్పేసి కంప్యూటర్లు షాక్ కొట్టకూడదని. మన గేమ్ షాప్లోకి కంప్యూటర్లు, సిస్టమ్స్, పిఎస్ ఫైవ్, అలాగే ఫ్రిడ్జ్, ఏసీ, ఇలా ఎలక్ట్రికల్ వస్తువులు ఎక్కువ ఉంటే అర్త్ వచ్చేసి కంపల్సరీగా వేయించుకోవాలి మనం. అర్త్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనకు అన్నీ స్ట్రాంగ్గా ఉంటాయి, షాక్ కొట్టకోకుండా. అంతే కదా మేస్త్రి?
అంతే.
సో గాయస్, మొత్తం ఫైవ్ ఫీట్ అనమాట. ఇది ఐదు అడుగుల పైపు. మనం గుంత ఒక త్రీ ఫీట్ దాకా తీసి వేసినాము. పైపు రెండు ఫీట్ల లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా మనము దీంట్లో వాటర్ పెట్టేసామంటే అడుక్కి వెళ్ళిపోతుంది. అర్త్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలా మీరు ఇంట్లో ఎలక్ట్రికల్ వస్తువులు ఎక్కువ ఉంటే. మెయిన్లీ కంప్యూటర్, ఫ్రిడ్జ్, అలాగే ఏసీ, వాషింగ్ మిషన్, ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నప్పుడు కంపల్సరీగా అర్త్ అయితే కంపల్సరీ ఉండాలి.
ఎక్కువ తాగలేడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఆకు కొడతాను.